వీళ్ళ పరిపాలనలో మొదటి రోజు నుంచి ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. రైతుకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఏ రకంగా కూడా ఇవ్వలేదు. రైతులకి ఇవ్వాల్సినటువంటి కోటాలో దాదాపుగా రైతు భరోసా కింద నలభై వేలు ఇవ్వాలి రెండో సంవత్సరం పూర్తి అయ్యడానికి, ఐదు వేలు ఇచ్చి అంతా ఇచ్చేసా అంటాం. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసేటప్పుడు డ్వాక్రా రుణాల మాఫీలో మొత్తము నా మూడు విడతలుగా చేసి ఒక విడత పూర్తిగా ఈ సంవత్సరం లోపల క్లియర్ చేశారు. ఆయన ఒక పక్కన ఆ డబ్బులు మహిళలకు పడ్డాయి, మరొక పక్కన క్రమం తప్పకుండా సున్నా వడ్డీ వచ్చేది, మరొక పక్కన చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం రీతిలో వాళ్ళకి అనేకంగా మహిళలకు మేలు జరిగేది. ఈరోజు నువ్వు మహిళలకు ఇస్తానంటే నెలకు పదిహేను వందలు ఇస్తానన్నావు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎక్కడ ఉంది? మహిళలను అన్యాయం చేస్తావు, రైతులకు అన్యాయం చేస్తావు. ముఖ్యంగా యువత, మీరు పిల్లల్ని పుట్టించుకోండి, ఎంతమంది నన్ను కనండి, సర్వనాశనం చేస్తున్నావు నువ్వు. ఎక్కడ చూసినా గంజాయి, రౌడీయిజం పెంచి పోషిస్తున్నావు. పీఆర్సీ గురించి ఆలోచన లేదు, సిపిసి గురించి ఆలోచన చేయట్లేదు, వాళ్ళకి ఏ రకమైనటువంటి బెనిఫిట్స్ వచ్చే విధంగా ప్రయత్నం చేయలేదు. ఎన్నికల ముందు మాత్రం ఊదరగొడితే అవి చేస్తాను ఇవి చేస్తానని చెప్పి వాళ్ళు అవమానకర రీతిలో ఉద్యోగస్తులు ఇబ్బందులు పెడుతూ ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఆఫీసర్లను కూడా నీ పొలిటికల్ గెయిన్ కోసం వాళ్ళని సస్పెండ్ చేస్తూ పోస్టింగ్లు నీకు అనుకూలమైన లేకపోతే పోస్టింగులు ఇవ్వకుండా వాళ్ళని చాలా హెరాస్ చేస్తున్నారు. మనుషులపైన దుర్మార్గంగా మాట్లాడడం, కేస్ స్టడీలు అంటాడు. ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఈరోజు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో మేము చిత్తశుద్ధితో ఉన్నాం, మేము మా ప్రయత్నం అంతా కూడా చేశాం. మీరు అధికారం వచ్చి పదహారు నెలలు అంతకుముందు అన్ని మాటలు మాట్లాడారు కదా, ఈరోజు మీరు ఎందుకు దాన్ని ఏదో ఒకటి తేల్చలేకపోతున్నారు? అప్పుడు మా పైన అంత నిందలు పోపారు కదా, దాన్ని ఏదో కేసు స్టడీ అన్నావు కదా, తీసుకొని దాన్ని ప్రూవ్ చేయి. ఎప్పుడు పబ్లిసిటీ స్టంట్స్ విమర్శించడము, నువ్వేదో చేసినట్టు గొప్పలు చెప్పుకోవడము, లేనిది క్రియేట్ చేసి చూపించడం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ పరిస్థితులు ఎంతో టెక్నాలజీ పెరిగిపోయింది, అన్నిటికీ నువ్వే కారకులు అంటూ అంటావు. ఎట్లా అవుతుంది సాధ్యం అది నీతో?